Welcome to S V N news.
అదనపు కట్నం కోసం కట్టుకున్న భర్తే కాలయముడయ్యాడు.
నా పేరు లోవ అండి. నేను అమ్మాయికి పిన్నిని అవుతాను. అయితే జరిగిన విషయం ఏంటంటే, ఇంతవరకు ఆ పాపను మేము పెళ్ళయిన దగ్గర నుంచి చూస్తూనే అబ్బాయి చాలా వేధింపులు చేశాడు, చెందాడనే అమ్మాయి ఆదివారం నాడు మాత్రం ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండి కొట్టుమిట్లాడుతూ ఆ అమ్మాయి లాస్ట్ గా చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, నన్ను చాలా బాధ పెట్టాడు, నన్ను ఏ రోజు సుఖపెట్టలేదు, పెళ్లి చేసి మీరు అత్తారింటికి పంపించారు కానీ అత్తారింటికి పంపించారు కానీ ఏ రోజు నాకు సుఖం లేదు, నన్ను చాలా చిత్రహింసలు పెట్టాడు, బెల్ట్ తో కొట్టడం, రాడ్లతో కొట్టడం, కాల్చడము, ఇటువంటివన్నీ చేశాడు. అయినా సరే నా తల్లిదండ్రులు పరువు పోకూడదని నేను ఇంట్లోనే ఉన్నా, ఉండిపోయిందా ఉండిపోయానని చెప్పింది మా అందరికీ. లాస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే ఒకటే చెప్పింది, పురుగుల మందు తనంతట తనే పట్టాడు, నాకు నా పిల్లలు పడతానన్నాడు, నేను వద్దని తోసేస్తే అది తిరిగి నాకు పట్టేశాడు. పట్టేసిన తర్వాత లాస్ట్ లో నా పిల్లలకు మాత్రం మీరు ఏం చేసినా సరే నా పిల్లలకు న్యాయం చేయించండి అని లాస్ట్ వాంగ్మూలం ఇచ్చింది ఆ అమ్మాయి.
పోలీసులు ఏమన్నారు దీని మీద?
పోలీ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ లో మేము ముగ్గురిని ఐదు వాళ్ళ అత్తగారి వాళ్ళ అత్తగారి మీద, వాళ్ళ ఆయన మీద, వాళ్ళ మరిది మీద, ఆడపడుచు మీద, ఆడపడుచు భర్త మీద కేసు పెట్టామండి. కేసు పెట్టిన తర్వాత నిన్న ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత నిన్న అమ్మాయి చనిపోయిన తర్వాత హాస్పిటల్లో మేము అమ్మాయిని మృతురాలను అక్కడే ఉంచేసి అక్కడే ఉంచాం. ఆ అమ్మాయి గురించి పోరాటలేదని చాలా చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరికి, ఒక పాప సంవత్సరం ఉన్నారు, బాబు ఉన్నాడు. అయితే ఆ పిల్లల కోసం మేము డబ్బు కోసం ఆస్తి కోసం వాళ్ళు అడగలేదు. పిల్లల న్యాయం ఏంటని అడిగినప్పుడు ప్రతి తల్లి కన్నా ప్రతి ఒక్క ఆడదైనా మగాడైనా సరే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మాట్లాడాలి. మేము ఉన్నామని భరోసా నాన్నమ్మ అన్న వాళ్ళు ఇవ్వాలి. కానీ అదేం జరగలేదు. వాళ్ళ తరపున పెద్దలు వచ్చారు, మేము ఐదు లక్షలు ఇస్తామంటే మాకు కోపం వచ్చింది. పిల్లలు చూస్తాము పెంచుతామన్న మాట మీ నుంచి రాలేదు, కానీ మేము డబ్బులు ఇస్తామని అన్నారని మేము కోపడ్డాం. తర్వాత వాళ్ళ పెద్దలందరూ మాట్లాడారు, మేము ఏదైనా చేస్తామని. అది కూడా నాన్న ఒప్పుకోలేదటండి. మేము ఒక్క రూపాయి ఏమో ఎలా పోతారో కొండని అన్నారు. పోలీసు వాళ్ళు మాత్రం ఒకటే అన్నారు, మేము న్యాయం చేస్తామన్నారు. ఏం న్యాయం చేశారు? మేము శవాన్ని అక్కడ వదిలేసి శవాన్ని అక్కడ శవాన్ని అక్కడ పెట్టాము. శవాన్ని అక్కడ పెట్టినప్పుడు దేనికి వదిలేమంటే పిల్లలకి న్యాయం జరగాలని అక్కడ పెట్టాము. మేమేం అడిగాము, అత్తవారింటి దగ్గర అత్తారు తాలూకాలే చంపారు కాబట్టి మొగుడు అత్త మరిది మొత్తం అందరూ వచ్చి అమ్మాయిని తీసుకెళ్లాలంటే ఈ రోజు అక్కడే వదిలేశారు. అలాంటప్పుడు కూడా స్టేషన్ లో అలాంటప్పుడు కూడా స్టేషన్ లో నుంచి ఒక్కరు కూడా బయటకు రాలేదు. ఇక్కడ మేము వచ్చి ఇక్కడ అడిగితేనేమో లేదు జైలు కట్టేసాం అన్నారు. కానీ జైలు కట్టలేదండి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ అబ్బాయి ఇక్కడే ఉన్నాడని తెలిస్తే ఆ అమ్మాయిని అక్కడ కాల్చి అక్కడే వదిలేసి మేము ఇలా పరిగెట్టొస్తే వాడు చక్కగా ఫ్యాన్ వేసి కుర్చీలో కూర్చోబెట్టి ఈ సెక్యూరిటీ ఇస్తున్నారు. కేసు పెట్టింది మేమైతే పిల్లలకు మాకు న్యాయం చేయాలా, పిల్లడికి న్యాయం చేయాలా? ఏంటి ఇదేనా న్యాయం? పోలీసులు న్యాయం చేసేది పోలీసులు న్యాయం చేసేది ఇదేనా? వాళ్ళు కరెక్ట్ గా ఉంటే మేము ఎందుకు రెండు రోడ్డు నడ్డు రోడ్డు మీద నిలబడాలి? తున్నపోతలో ఉన్న ఎదవని అందులో పెట్టారు. చంటి పిల్లలు వర్షంలో తడుతుంటే ఏం చేస్తున్నారు? ఎక్కడ మాకు న్యాయం జరిగింది? అత్తుందా?
ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. మొన్న ఇద్దరు అత్తగారు ఆడపడుచు ఏం చేస్తుంది, ఇంకో తోటకోళ్ళు ఉంది, దాని పరిస్థితి అంతే కదా. ఏ రోజైనా పిల్లలు ఉన్నారని అత్తగారు సపోర్ట్ మాకు వస్తే ఈ రోజు మీ వీధిలోకి రావాల్సిన అవసరం లేదు. మాకు ఉంది, మాకు ఉంది, మాకు తెలుసు, మేము అన్నమే తింటున్నాం. ఎందుకు మాట్లాడుతున్నాం? మా బిడ్డ మా బిడ్డ మేము పోయింటే రౌడీలు పెట్టాడు ఎదవా, రౌడీలు పెట్టి కొట్టించడని చూశాడు. ఆడ అక్కడి నుంచి వచ్చినప్పుడేమో అక్కడి నుంచి వచ్చినప్పుడు పిల్లలు కొట్టడం చెయ్యడం, తల్లి పిల్లలు పెంచలేని వాడు తల్లిని ఎలా చంపగలిగాడని ఒక్కలైనా అడుగుతున్నారా? స్టేషన్ లో మాకు ఏం న్యాయం జరిగింది? మాకు ఏం న్యాయం జరగలేదు. మాకు న్యాయం జరిపిస్తారని మిమ్మల్ని ప్రార్థిస్తూ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం, పిల్లల కోసం న్యాయం జరిగేలా చేయమని.
పోలీసులు కూడా వాళ్ళ వైపే మాట్లాడుతున్నారు.
సరే వాళ్ళకి శిక్ష పడకుండా చేసి స్టేషన్లో కూర్చోబెట్టి భోజనాలు మేపుతున్నారు. ఈ రోజు కాకుండా రేపైనా సరే అమ్మాయి అమ్మ కావాలా అమ్మ కావాలని అడుగుతారు. నేను ఏం సమాధానం చెప్పాలి? ఎంతలా నరకం చూపించాడు నేను. ఇదిగో చూడండి, ఈ పిల్లలు ఇప్పటికీ కూడా అమ్మేది అమ్మేది అమ్మ ఎక్కడుందో అని అడుగుతున్నారు.
జైలు పాలు చేయాలి సార్. నా కూతురు పరిస్థితి ఇంకొక ఆడపిల్లకి రాకూడదు సార్.
అది బయటకు వచ్చాడా ఇంకో పెళ్లి చేసుకుని ఇలాంటి ఆడపిల్లలు ఎంతో మంది జీవితాలతో ఆడుకుంటాడు.
నా ఇరవై ఆరు సంవత్సరాలుగా నా కూతురు చంపేశారు సార్, మందు పట్టి ఐదుగురును.
చాలా మంది జీవితాలు తినేస్తారండి వాళ్ళు.
నా కూతురు జరిగిన న్యాయము.